మీద అనేక పోరాటాలు జరిగినాయి. ఈ ప్రాంత విముక్తి కోసం ఆనాడు అనేక మంది తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజా ఉద్యమాలను నిర్వహించి ఈ ప్రాంతాన్ని విముక్తి చేసినటువంటి గడ్డ జనగామ గడ్డ. ఆ గడ్డ మీద ఈరోజు ఈ 100 సంవత్సరాల భారత కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాల ఉత్సవాలను మనం ఇక్కడ జరుపుకుంటా ఉన్నాం. ఈ దేశంలో సమసమాజం రావాలి, ఈ దేశంలో పేదవాడి రాజ్యం రావాలి, మరి మనిషిని మనిషిని దోపిడీ చేసేటువంటి వ్యవస్థ పోవాలనేటువంటి ఒక లక్ష్యంతో భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాల క్రితం ఆవిర్భవించినటువంటి పార్టీ. ఈ దేశంలో అనేక పార్టీలు ఉన్నాయి, కానీ ఆ పార్టీల లక్ష్యం ఓట్లు, సీట్లు, మంత్రి పదవులు, జేబులు నింపుకోవడము, ఆస్తి సంపాదించుకోవడము, ఏదో ఒక పద్ధతిలో అధికారానికి రావడమే లక్ష్యంగా పుట్టినటువంటి పార్టీలు. కానీ ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ పేదవాడి రాజ్యం రావాలి, సమసమాజం రావాలి, ఈ దేశంలో విప్లవాన్ని తీసుకురావాలని పుట్టినటువంటి ఏకైక పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. ఈ 100 సంవత్సరాలుగా ఈ దేశంలో అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు నిర్వహించి ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేసి హక్కులను సాధించి పెట్టినటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. దున్నేవాడికే భూమి కావాలని చెప్పి లక్షల ఎకరాల భూ పంపిణీ చేసినటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. ఈరోజు కార్మికులకు 8 గంటల పని విధానం కావాలని చెప్పి కార్మికుల పక్షాన ఉండి పోరాటం చేసినటువంటి ఏకైక పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. మహిళల హక్కుల కోసం పోరాటం చేసినటువంటి పార్టీ, మహిళలకు సంఘాలు పెట్టినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డకు విద్య కావాలి అని చెప్పి విద్యార్థి సంఘాలను నిర్మాణం చేసినటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. ఈ దేశంలో పుట్టినటువంటి యువకులకు ఉద్యోగాలు కావాలని చెప్పి యువజన సంఘాలు పెట్టినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ 100 సంవత్సరాలుగా అన్ని వర్గాల ప్రజలను సంఘటితం చేసి మరి సమసమాజ నిర్మాణం కోసం పోరాటాలు కొనసాగిస్తున్నటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. అయితే ఈరోజు ఈ దేశం లోపల మతోన్మాదులు, పెట్టుబడిదారి వర్గాలు కమ్యూనిస్టు పార్టీలను అధికారంలోకి రాకుండా కమ్యూనిస్టు పార్టీలను తొక్కేయాలి, కమ్యూనిస్టు పార్టీలకు సంబంధించినటువంటి కార్మిక సంఘాలను కానీ, విద్యార్థి యువజన సంఘాలను కానీ, మహిళా సంఘాలను కానీ, రైతు సంఘాలను కానీ వీటన్నింటినీ కూడా ఎదగనీయకుండా తొక్కేయాలన్నటువంటి ఒక లక్ష్యంతో ఈరోజు మరి కార్పొరేట్ వర్గాల పాలకులు, మతోన్మాద పాలకులు వ్యవహరిస్తున్నటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈరోజు వారి మరి బెదిరింపులకు బెదిరకుండా పోలీసులను ఉసిగొల్పిన, లాఠీలను మరి మన మీద ప్రతాపం చూపిన వాటన్నిటికీ భయపడకుండా ఈరోజు పోరాటాలు కొనసాగిస్తున్నటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ 100 సంవత్సరాల సందర్భంగా ఖచ్చితంగా ఈ దేశంలో ఎర్ర జెండా అధికారంలోకి వస్తుంది. మరి ఈ దేశంలో ఎర్ర కోట మీద ఎర్ర జెండాను ఖచ్చితంగా ఈ ఎర్ర జెండా ఎగురుతుంది. దానికోసమే మన పోరాటం కొనసాగుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఉన్నటువంటి పార్టీలు, ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి పార్టీలు మరి ప్రజలను మోసం చేస్తా ఉన్నారు, కార్మికులను మోసం చేస్తా ఉన్నారు, రైతులను మోసం చేస్తా ఉన్నారు, విద్యార్థి యువజనులను మోసం చేస్తా ఉన్నారు, కార్మికులను మోసం చేస్తా ఉన్నారు, అన్ని వర్గాల ప్రజలను మోసం చేసి అధికారంలో కొనసాగుతా ఉన్నారు. కేవలం అధికారం కోసమే ఈరోజు మతాన్ని వాడుకుంటా ఉన్నారు, కులాన్ని వాడుకుంటా ఉన్నారు. కులానికో సంఘం, మతానికి ఒక సంఘం, విభజించు పాలించు అనేటువంటి పద్ధతుల్లో ఈరోజు ఈ మతోన్మాదులు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నది మనం చూస్తూ ఉన్నాం. మరి వీరికి వ్యతిరేకంగా పోరాటం చేసేటువంటి ఏకైక పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ దేశం లోపల మతోన్మాదులను తరిమి కొట్టేటువంటి ఏకైక పార్టీ ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే. మన పోరాటాల ద్వారా ఈ కార్పొరేట్ శక్తులను, ఈ కార్పొరేట్ రాజకీయ శక్తులను, ఈ మతోన్మాద శక్తులను తరిమి కొట్టి ఎర్రకోట మీద ఎర్ర జెండాను ఎగరవేసేంత వరకు మన పోరాటాలు కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది.